పీడిత ప్రజాపక్షాన నిలిచిన అరుణతార పుచ్చపల్లి పుచ్చలపల్లి సుందరయ్య గారి గురించి తెలుసుకుందాం. పీడిత ప్రజాపక్షాన నిలిచిన అరుణతార పుచ్చలపల్లి సుందరయ్య నెల్లూరు జిల్లా అలగానిపాడు గ్రామంలోని పంతొమ్మిది వందల పదమూడు మే ఒకటిన పుచ్చప పుచ్చలపల్లి సుందరయ్య ఒక ధనిక రైతు కుటుంబంలో పుట్టారన్నమాట. నెల్లూరు జిల్లాలోని అలగానిపాడు గ్రామంలోని పంతొమ్మిది వందల పదమూడు మే ఒకటిన పుచ్చలపల్లి సుందరయ్య గారు ఒక ధనిక రైతు కుటుంబంలో పుట్టారు. పదమూడవ ఏట నుంచి ఆయన వెట్టి చాకిరీ, అంటరానితనం వంటి సామాజిక దురాచారాలు నిరసించారన్నమాట. తొలుత మహాత్మా గాంధీ నుండి ఉత్తేజం పొందిన ఆయన పద్నాలుగేళ్ల వయసులో మద్రాసులో జరిగిన కాంగ్రెస్ సభకు హాజరయ్యారు. సైమన్ గో బ్యాక్ ఆందోళనలో కూడా పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ముప్పైలో మహాత్మా గాంధీ ఇచ్చిన పిలుపును స్పందించి ఆయన చదువు మధ్యలో ఆపేసి స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. ఆ క్రమంలో ఆయన రెండేళ్ళు జైలు శిక్ష కూడా అనుభవించారు పుచ్చలపల్లి సుందరయ్య. బ్రిటిష్ వలస పాలన అంతమొందించేందుకు ఏర్పడిన కాంగ్రెస్ సోషలిస్ట్ గ్రూప్లోని పనిచేస్తూనే పుచ్చపల్లి సుందరయ్య కామ్రేడ్ అమీర్ హైదర్ ఖాన్ మార్గదర్శనంలో కమ్యూనిస్ట్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ సోషలిస్ట్ గ్రూప్లో పనిచేసేవారు ఫస్ట్లో. ఆ తర్వాత పుచ్చలపల్లి సుందరయ్య గారు అమీర్ హైదర్ ఖాన్ మార్గదర్శనంలోని కమ్యూనిస్ట్ పార్టీలో చేరారన్నమాట. ఆ సమయంలో కమ్యూనిస్ట్ పార్టీపై బ్రిటిష్ వారు నిషేధం విధించారు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆంధ్ర, తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాలని పార్టీ నిర్మాణ బాధ్యతలు పుచ్చపల్లి సుందరయ్య గారు పట్టి చే తీసుకున్నారు. E M Namboodiripad, P Krishna Pillai, A K Gopal తదితర జాతీయ స్థాయి నాయకులు పార్టీలో రావడానికి కూడా ఆయన కీలక పాత్ర పోషించారన్నమాట. నంబూద్రిపాది, కృష్ణపిల్లై, ఏకే గోపాలన్ వంటి లాంటి జాతీయ నాయకులు పార్టీలో రావడానికి కూడాను పుచ్చపల్లి సుందరయ్య గారే కారణం. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో వివిధ కమ్యూనిస్ట్ గ్రూపులు విలీనమై ఒక అఖిల భారత కేంద్రం ఏర్పడినప్పుడు ఆయన కేంద్ర కమిటీ సభ్యుడు అయ్యారన్నమాట. అదే సంవత్సరం ఆయన అఖిల భారత కిసాన్ సభ కూడా స్థాపించి దానికి అఖిల భారత సహాయ కార్యదర్శిగా పనిచేశారు. ఇచ్చాపురం నుంచి మద్రాసు వరకు పదిహేను వందల మైళ్ళ దూరం రైతు రక్షణ యాత్ర జరిపి పదిహేను వందల గ్రామాల్లో రైతులతో చైతన్యం పెంచేందుకు కృషి చేశారు పుచ్చపల్లి సుందరయ్య గారు. పోలీసులను వేటాడుతున్న క్రమంలో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల నలభై రెండు మధ్య సుందరయ్య గారు అజ్ఞాత జీవితాన్ని గడిపారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల నలభై రెండు మధ్య అజ్ఞాత జీవితం గడిపారు అనమాట. ఎందుకంటే అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు పోలీసులు వెంటాడేవారు అనమాట. పంతొమ్మిది వందల నలభై మూడు కమ్యూనిస్ట్ పార్టీపై నిషేధం తొలగించిన తర్వాత ముంబైలో జరిగిన తొలి మహాసభలో ఆయన కేంద్ర కమిటీకి ఎన్నికయ్యారు పుచ్చపల్లి సుందరయ్య గారు. అలాగే తెలంగాణ సాయుధ సమితి పోరాటానికి కూడా నాయకత్వం వహించారు పుచ్చపల్లి సుందరయ్య గారు. దేశంలోని బ్రిటిష్ పాలన వలన వ్యతిరేకంగా పోరాటం జరుగుతుంటే నిజాం స్టేట్లోని దేశముఖుల పేరున వెట్టి చాకిరీ వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం నుండి ప్రజలు పోరాడడానికి సన్నద్ధమే అనమాట. అంటే దేశం మొత్తం బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడుతుంటే నిజాం స్టేట్లోని దేశముఖి పేరు నుంచి వెట్టి చాకిరీ వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలోని ప్రజలు పోరాటానికి సిద్ధమయ్యారు.
ఉధృతమైన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని కామ్రేడ్ సుందరయ్య గారు పర్యవేక్షించారన్నమాట. తుపాకీ గురిపెట్టడం, కాల్చడం, డైనమైట్ వాడటం, నాటు బాంబు తయారు చేయడం వంటివి ఆయన మార్గదర్శనంలో నేర్పించడం జరిగింది. పది లక్షల ఎకరాల భూమిని దొరల కబంధందాసుల నుంచి విడిపించి పేదలకు పంపిణీ కూడా జరిగింది. వేలాది గ్రామాల్లో స్థానిక గ్రామ ప్రభుత్వాలు కూడా ఏర్పాటు చేశారు. నిజాం స్టేట్ ఈ భారత యూనియన్లో విలీనం నేపథ్యంలో పంతొమ్మిది నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున భారత సైన్యాలు తెలంగాణ గ్రామీణ ప్రాంతాలు ప్రవేశించే వరకు ఈ దళాలు ఎదురుదాడి కొనసాగించాయి. ఈ క్రమంలో కమ్యూనిస్ట్ పార్టీలో భిన్నాభిప్రాయాలు ఏర్పడ్డాయి. అనివార్యంగా పోరాట విరమణ స్థితి కూడా నెలకొందనమాట. అలాగే పార్లమెంటుగా అని కూడా సుందరయ్య గారు చాలా కృషి చేశారు. పంతొమ్మిది వందల యాభై రెండు సాధారణ ఎన్నికల తర్వాత సుందరయ్య గారు మద్రాసు అసెంబ్లీ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల యాభై రెండు సాధారణ ఎన్నికల తర్వాత సుందరయ్య గారు మద్రాసు అసెంబ్లీ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారన్నమాట. పార్లమెంట్లో కమ్యూనిస్ట్ గ్రూప్ నాయకుడిగా వివిధ సమస్యలను అంశాల వారీగా గణాంకాలతో పదిహేను ప్రసంగాలు చేసేవారన్నమాట. నిశిత విమర్శలతో పాటు నిర్మాణాత్మక సూచనలు అందించి సభా కార్యక్రమం నాణ్యతని ఇనుమడింపజేశారన్నమాట. అలాగే ఉత్తమ పార్లమెంటు కూడా అయిందనమాట. పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు, తిరిగి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు రాష్ట్ర శాసనసభ్యుడిగా కూడా ఉన్నారు. సభ్యుడిగా అనేక రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన అనేక కార్యక్రమాల్లో పథకాల రూపురేఖలు కూడా ఇచ్చారు. పార్లమెంట్ సమావేశాలకు ఆయన సైకిల్ మీద వెళ్ళేవారు. సుందరయ్య కేవలం రాజకీయ నాయకుడి మీద కాదు, గొప్ప అధ్యయనశీలి. యువ యువకుడిగా ఉన్నప్పుడు ఆయనపై కందుకూరి వీరేశలింగం, గురజాడ అప్పారావు, కొమర్రాజు లక్ష్మణ వంటి సంస్కృత ప్రభావం ఉండేది. వీర తెలంగాణ సాయుధ పోరాటము, అనుభవాలు, గుణపాఠాలు, విశాలాంధ్ర ప్రజారాజ్యం, ఆంధ్రప్రదేశ్లో సమగ్ర నీటిపారుదల వంటి పుస్తకాలు కూడా రాశారన్నమాట. వీర తెలంగాణ సాయుధ పోరాటం, అనుభవాలు, గుణపాఠాలు, అలాగే విశాలాంధ్ర ప్రజారాజ్యం, ఆంధ్రప్రదేశ్లో సమగ్ర నీటి పథకం వంటి పుస్తకాలు కూడా రాశారన్నమాట. మహారాష్ట్రలో చెందిన లీలను నిరాడంబరంగా వివాహమాడి వ్యక్తిగత జీవితంలో కూడా ఆదర్శంగా నిలిచారు పుచ్చలపల్లి సుందరయ్య గారు. పంతొమ్మిది వందల ముప్పై నుంచి మొదలుకొని పం సైద్ధాంతిక విభేదాలతో సిపిఎం ఏర్పడిన తర్వాత కానీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు మే పంతొమ్మిదిన ఆయన మరణించే వరకు పార్టీ కేంద్ర సభ్యుడిగానే ఉండేవారు అనమాట. పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై వరకు సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శిగా యాభై సంవత్సరాల పైగా సుదీర్ఘ కమ్యూనిస్టు నిర్మాణ అనుభవం సుందరయ్యకు ఉంది. సైద్ధాంతిక వివాదాలతో పార్టీని విడివడి వేరే కమ్యూనిస్ట్ భావజాల నిర్మాణం చేసుకున్న వాళ్ళ ఆచరణ విభేదించినప్పటికీ వారి పట్ల సానుభూతి, గౌరవభావం వ్యక్తపరిచేవారు. సుందరయ్య అంటేనే ఒక చైతన్య జూరి. వర్తమాన మతోన్మాద ఫాసిస్ట్ రాజకీయ నేపథ్యంలో ఆయన జీవితం, ఆచరణ శ్రామిక వర్గానికి ఒక వెలుగు రేఖ అంటని చాలామంది చెప్తుంటారు. అందుకనే పీడిత ప్రజాపక్షాన్ని నిర్మించిన అరుణతార, వేగుచుక్క పుచ్చపాయ పుచ్చలపల్లి సుందరయ్య గారు. ఈ విధంగా మనం ఆయన గుర్తు చేసుకుంటున్నాం అన్నమాట.
పుచ్చలపల్లి సుందరయ్య గారు అంటేనే ఒక అరుణతార. ఆయన బతుకున్నంతకాలం కమ్యూనిస్ట్ పార్టీకి ఎంత సేవ కూడా చేశారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.